హలో అండి, అందరికీ నమస్తే. కుచ్చులండి మనమే ఇంట్లో చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటాను. నేనైతే ఇంట్లో ఉన్న చీరలకి ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా వస్తుందో అని అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. బయటికి వెళ్ళి ఊరికే డబ్బులు ఇవ్వడం ఎందుకు అని చాలాసార్లు అనిపించింది నాకు. ఓకే, ఒకసారి మనం ఖాళీగా ఉన్నాం కదా, మనమే తెచ్చుకుందామని బయట నుంచి పూసలు, వాటికి కావాల్సిన దారాలు అన్నీ నేనే తెచ్చేసుకున్నాను. మా ఇంటి దగ్గర వేరే అక్క వేస్తూ ఉండే, ఒక ఒకటి నా రెండు సార్లు చూసాను నేను. సరే నేను కూడా ట్రై చేయాలి అని ట్రై చేసినాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మ్యాచింగ్ పూసలు దారాలు తెచ్చుకున్నాను. ఇది కూర్చుంటే ఒక రెండు మూడు గంటల్లో అలా అయిపోతుందండి. బయట వాళ్ళకి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు వచ్చినప్పుడు మనమే చేసుకోవాలి. ఇది బ్లూ అన్నమాట, బ్లూ రామా గ్రీన్ చీర. వీటికి కూడా మనం మ్యాచింగ్ అంటే మనం బజార్కి వెళ్ళేటప్పుడు చీరలు కూడా తీసుకెళ్ళాలి. చీరలు ఇంట్లో పెట్టేసిన తర్వాత మనం పూసలు దారాలు తెచ్చుకుంటే ఒకవేళ మ్యాచ్ అవ్వవు, అప్పుడు మళ్ళీ మనం రిటర్న్ తిరగాల్సి వస్తుంది. అదంతా ఎందుకు రిస్క్, మనం కుచ్చులు అల్లుకోవాలి అన్నప్పుడు చీరలు కూడా తీసుకెళ్ళాలి. ఇలా మ్యాచింగ్ అయితే బాగా తెచ్చుకోవచ్చు. ఎంత ఈజీనో అండి. ఒక చీర ఒక గంట లేదా ఒకటిన్నర గంట కూర్చొని వేసుకోవచ్చు. చాలా ఈజీ అనిపించింది నాకు కూడా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఇంట్లో? చేసుకోండి, చాలా easy process. Thank you so much అండి. నేనైతే వేసుకున్నాను. అరే బయట ఎందుకు ఇవ్వాలి అనిపించేసింది. Thank you, thank you so much అండి. Please subscribe. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి.